మహానంది క్షేత్రంలో శ్రీ మహానందీశ్వర స్వామివార్ల దర్శన వేళల్లో స్వల్ప మార్పులు జరగనున్నాయి. ఇప్పటిదాకా ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు స్వామి అమ్మవారి దర్శనం అమల్లో ఉంది. అయితే ఆలయ ఆచార వ్యవహారాలపై వైదిక కమిటీ తీర్మానం మేరకు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి రెండు గంటల వరకు అంటే గంటన్నర పాటు విరామమిస్తారు. శుక్రవారం నుండి ఈ మార్పు అమల్లోకి వస్తుందని ఆలయ కార్యనిర్వహణ అధికారి శ్రీనివాసరెడ్డి తెలిపారు. మధ్యాహ్నం రెండు గంటల నుంచి భక్తులకు యథావిధిగా దర్శనం కొనసాగుతుందన్నారు. ఆలయం వెలుపల ఉన్న రెండు చిన్న కోనేరుల్లో స్నానాలకు అనుమతించామన్నారు. బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపురుపాలెంలోని శ్రీ అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన తొలి వార్షికోత్సవం ఘనంగా జరిగింది. శ్రీ వీరహనుమాన్ నగర్లో ఏర్పాటు చేసిన అరవై మూడు అడుగుల విగ్రహం వద్ద ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు. శ్రీ రామానంద సరస్వతి స్వామి ఆశీస్సులతో ప్రాతకాలంలో స్వామివారి మూలమూర్తికి పంచామృత అభిషేకాలు, సుప్రభాత సేవ, మహాగణపతి పూజ చేశారు. స్థానిక భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.